పిల్లలు, ఈ రోజు మనం మ్యాథ్స్ యొక్క ఈక్వేషన్ ని సాల్వ్ చేయబోతున్నాం. A plus B whole square. So A plus B whole square ఎంత? నేను చెప్తాను. A square plus B square plus two A B. సరేనా? మీకు అర్థమైందా? రాహుల్, నువ్వు చెప్పు బాబు.
A plus B whole square is called A square plus B square plus two A B.
Very good. అందరికీ అర్థమైందా? ఇప్పుడు చూస్తే ఏ ప్లస్ బి హోల్ స్క్వేర్కి ఎలా ఉందో అదే విధంగా A minus B whole square కూడా ఉంటుంది. అదేంటంటే A minus B whole square is equal A square plus B square minus two A B. సరేనా? ఇప్పుడు అందరికీ అర్థమైందా?
Yes sir.
Deepika, నువ్వు చెప్పు.
A minus B యొక్క whole square is equal to A square plus B square minus two A B.
Very good Deepika, కూర్చో. ఆ, దీపిక, స్టూడెంట్స్ అందరి నోట్స్ నీకు ఇవ్వాలి, కొంచెం ఇలా రా.
ఎడ్యుకేషన్ మన సొసైటీలో చాలా మార్పుల్ని తీసుకొచ్చింది. ఈ మార్పు అన్నది మనందరికీ ఎంతో ముఖ్యమైనది. కానీ జీవితంలో కొన్ని మార్పుల వల్ల తప్పులు జరిగే అవకాశం ఉంది, తప్పులు జరిగాయి కూడా. కొన్ని మార్పుల వల్ల బంధాలు తెగిపోయాయి. అలా బంధాల్లో రైట్ ఏది తప్పేదని తెలియకపోతే అక్కడ తప్పుడు పనులు జరుగుతాయి. నమస్కారం, నేను ఇన్స్పెక్టర్ విజయ్ సింగ్. నేరం ఎపిసోడ్కి మీకు స్వాగతం. మనం ఈరోజు చూడబోతున్న కథలో ఒక పవిత్రమైన కథని చూడబోతున్నాం. గురువుకి శిష్యురాలికి ఉన్న బంధం. కానీ దీపిక ఇంకా హరీష్ వాళ్ళ కోరికలకి గురువుకి శిష్యురాలికి మధ్యన ఉన్న పవిత్ర బంధాన్ని వీళ్ళిద్దరూ చెడగొట్టేశారు. ఈ బంధం ఎలా మలుపు తిరుగుతుంది రండి చూద్దాం.
రే, వాళ్ళు లోపలేం చేస్తున్నారా?
అతను దీపికతో చాలా జాలీగా ఉన్నాడు.
రే ఏంట్రా, సరిగ్గా చూసి చెప్పు.
అవునరా, నేను చెప్పేది నిజమే. ఇక దీపికాని మర్చిపోవడమే బెటరు.
ఎందుకు నువ్వు అబద్ధం చెప్తున్నావు? సరిగ్గా చూసి చెప్పరా.
ఏ ఆ సార్ ఏం చేస్తున్నాడో తెలుసా?
రేయ్ నువ్వు అసలు ఏం వాగుతున్నావురా?
బాగా ఎంజాయ్ చేస్తున్నాడు.
అరే ఏంట్రా, తప్పకుండా ఏదో ఒకటి చేసి తీరాలి.
మనం ఇక్కడే కూర్చుందాంరా.
సరేరా. రేయ్ నేను దీపికాని పెళ్లి చేసుకోవాలి.
రే ఆ దీపికాని మర్చిపోరా, నీకు అర్థం కావట్లేదా? తను హరీష్ సార్ జాలీగా ఉన్నారు.
అరే ఏదో ఒక ఐడియా ఇవ్వచ్చు కదరా, నేను తన్ని పెళ్లి చేసుకోవాలి.
రే నా దగ్గర ఐడియా ఉందిరా, కానీ నువ్వు చేయగలవా?
హా, ఏం చేయాలో చెప్పు.
నిజంగానా?
అవును, ముందు ఏం చేయాలో చెప్పు. ఎలా ఉంది? చాలా మంచి ఐడియారా. సరే పద పద వెళ్దాం.
సరే పద.
రే తనొస్తుందిరా,
సరే వెళ్ళు, వెళ్ళి తనకి చెప్పు.
భయంగా ఉందిరా.
రే నేనున్నాను కదరా, నువ్వు వెళ్ళి చెప్పు, నేను చూసుకుంటాను. ఏ వెళ్ళరా, వెళ్ళు, వెళ్ళి చెప్పు, భయపడకురా, వెళ్ళు, వెళ్ళురా, చెప్పు.
అరే వద్దనిపిస్తోందిరా. అరే హే దీపు, కాస్తాగు. అది నీతో ఒక విషయం చెప్పాలి.
ఏమైంది? ఎందుకు నా వెనకే వస్తున్నావు?
అది నీతో ఒక విషయం చెప్పాలి.
ఏం చెప్పాలి?
రే చెప్పురా.
అది నేను నిన్ను ప్రేమిస్తున్నాను, I love you.
ఏంటి? నీకేమైనా పిచ్చా? నీకసలు బుద్ధి లేదా? ఈ వయసులో నీకు ఈ ఆలోచనలు కూడా ఉన్నాయా?
ఓ, చాలా మంచిదానిలా మాట్లాడుతున్నావు. ఆ మాస్టర్ దగ్గర ఉన్నది నా దగ్గర ఏం లేదని. వాడికి పెళ్ళైపోయింది, వాడు ముసలోడైపోతాడు. నేను చిన్నపిల్లాన్ని, నువ్వు నన్ను పెళ్లి చేసుకో. నీ దగ్గర చాలా టైం ఉంది, నువ్వు ఆలోచించి చెప్పు.
మళ్ళీ ఇలా వచ్చి వాగావంటే మళ్ళీ కొడతాను. వెళ్ళు, ముందు వెళ్ళి చదువుకో. అనవసరంగా వాగుతున్నాడు.
ఏంటి దీపిక, ఏమైంది?
ఏం లేదు సార్.
మీరెక్కడేం చేస్తున్నారు? స్కూల్కి లేట్ అవడం లేదా?
ఇదిగో వస్తున్నాం సార్.
త్వరగా పదండి.
మేము వచ్చేస్తాం సార్.
పదండి, త్వరగా రావాలి.
మేము వస్తాం, మీరు వెళ్ళండి.
రా దీపిక, నువ్వు వచ్చి కూర్చో, లేట్ అవుతుంది, నేను తీసుకెళ్తాను. దీపు, దీపు ఏం చేస్తున్నావు? బంగారం.
నాన్నా,
అమ్మా దీపు,
నాన్న, నాన్న చూసి జాగ్రత్త. మళ్ళీ మీరు తాగొచ్చారా?
నువ్వు ఎలా చదువుకుంటున్నావమ్మా?
నాన్న, అవన్నీ వదిలేయండి. నాన్న, ఎందుకు మీరు రోజు తాగొస్తున్నారు?
ఏం లేదు, వదిలేయమ్మా.
మీ పరిస్థితి చూసారా?
అరే అరే
నాన్న, మీరు పడుకోండి, కాస్త రెస్ట్ తీసుకోండి.
అరే దీపు, కొంచెం ఆగు.
పడుకోండి నాన్న.
అరే దీపు.
సార్ బయలుదేరుతాను, మళ్ళీ కలుద్దాం. ఎలా ఉన్నారు సార్? నమస్తే.
అంజు, ఏ అంజు,
ఏంటండి ఎందుకు ఇలా అరుస్తున్నారు? ఏమైంది?
ఆ అనిల్ గాడు ఇక్కడికి ఎందుకు వచ్చేళ్ళాడు?
ఎందుకు వచ్చారా? టీ తాగడానికి వచ్చారు.
టీ తాగే పేరు మీద మీరిద్దరూ ఏం చేస్తున్నారో నాకు బాగా తెలుసు.
అలాగా?
నేను లేనప్పుడు మీరిద్దరూ ఏం చేస్తున్నారు?
మరి మీరేం చేస్తున్నారు? మరి దాని గురించి కాస్త మాట్లాడదామా?
నేనా?
మీరు స్కూల్లో చదువుతున్న చిన్న చిన్న పిల్లల్ని ఏం చేస్తున్నారో నాకు బాగా తెలుసు. అది చెప్పమంటారా? అందువల్ల నన్ను మీరు ఏమి అడగద్దు. ముందు మీరు ఏం చేస్తున్నారో తెలుసుకొని ఆ తర్వాత నా దగ్గరికి రండి, ఓకేనా?
నిన్ను
ఇలా చూడు, ఇంకొకసారి నన్ను కొట్టేవనుకో పోలీసుల దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేస్తాను.
పోలీసుల దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేస్తావా?
ఏ నన్ను వదలు,
ఈ మధ్య నువ్వు చాలా ఎక్కువగా వాగుతున్నావే.
ఏ వదలమంటున్నాను,
ఇదిగో బాగా విను, ఆడదానివి ఆడదానిలో ఉండు, నాకు ఎదురు తిరిగి మాట్లాడొద్దు, అర్థమైందా?
వదలను.
పదునైన ఆయుధంతో తాకారు. ఇదిగో దీంతోనే.
అవును సార్.
అన్నీ కూడా ర్యాండమ్గా జరిగాయి.
ఎవరైనా ఏదైనా చూసారా?
లేదు సార్,
లేదు సార్, మేమేం
లేదు సార్, మేము ఇప్పుడే వచ్చాం
మేమేమి చూడలేదు.
చూడలేదు.
సార్.
ఇటువైపు వచ్చేటప్పుడు ఈ బాడీని చూసాం.
మీలో ఎవరికైనా ఇతను తెలుసా?
ఈయన పేరు హరీష్ సార్. ఈయన స్కూల్లోనే పనిచేస్తుంటారు.
టీచర్గానా?
అవును, టీచరే.
ఏ స్కూల్?
ఇక్కడ రాజధాని ప్రైమరీ స్కూల్ సార్, అక్కడే టీచర్గా ఉన్నారు.
రవి, ఓ పని చెయ్యి.
Yes sir.
బాడీని పోస్ట్మార్టానికి పంపించు. వీళ్ళందరితోనే ఎంక్వైరీ చేయి, ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయి.
ఓకే సార్, అంబులెన్స్ని పిలుస్తాను. అందరితో మాట్లాడాలి, రమ్మని చెప్పు.
సరే, వీడి డ్యూటీ చేంజ్ చేసాయి, ఓకేనా?
జైన్ సార్.
జైన్, ఏమైనా తెలిసిందా?
సార్, ఇంట్రోగేషన్లో హరీష్ వాళ్ళ భార్య మంజుకి అఫైర్ ఉంది, అది కూడా షాప్ కీపర్ అనిల్తో.
ఓహోహో, ఇదే అన్నమాట విషయం.
సార్, హరీష్ స్కూల్కి వెళ్ళిన తర్వాత అనిల్ అంజుని కలవడం కోసం తన ఇంటికి వెళ్ళాడు. ఈ విషయంలో హరీష్కి తన భార్యకి గొడవైంది. కాబట్టి అనిల్ ఇంకా అంజు కలిసి ఇతన్ని చంపుంటారా?
అవకాశం ఉంది, పద చూద్దాం.
Okay sir.
Sir, ఏదైనా తెలిసిందా సార్?
ఇంకా తెలియలేదు, కానీ తెలుసుకుంటాం. అంజు, మిమ్మల్ని ఒకటి అడగాలి.
అడగండి సార్.
మీకు ఆ షాప్ కీపర్ అనిల్కి అఫైర్ ఉందని అందరూ మాట్లాడుకుంటున్నారు, నిజమా? ఒకవేళ మీరు అనిల్తో కలిసి హరీష్ని చంపేశారా? మీకు అడ్డుగా ఉన్నాడుగా.
లేదు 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 సార్, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు? అతన్ని చంపాలని నేనెందుకు ఆలోచిస్తాను సార్? ఏమైనా సరే ఆయన నా భర్త. నేను అనిల్తో అఫైర్లో ఉన్న మాట నిజమే. ఎందుకంటే హరీష్ నన్ను అసలు పట్టించుకోరు, నన్ను అసలు ఆయన ముట్టుకోరు. ఆయన స్టూడెంట్తో ఆయనకి అఫైర్ ఉంది.
స్టూడెంటా? ఆ స్టూడెంట్ ఎవరు?
ఏమో నాకు తెలీదు సార్. కానీ ఒకరోజు కోపంలో హరీష్ నాతో చెప్పారు సార్, అతనికి ఆ స్టూడెంట్కి అఫైర్ ఉన్న విషయం. అప్పుడే నాకు కూడా తెలిసింది.
హరీష్కి ఎవరితోనైనా విరోధం, గొడవలు?
ఏమో సార్, నాకు తెలిసి ఏమీ లేదు.
సరే పదండి. రవి, ఓ పంచేయి, స్కూల్కి వెళ్ళు, ఆ స్టూడెంట్ గురించి ఎంక్వైరీ చేయి.
చెప్పండి సార్. Okay sir.
Call details ఏమైంది?
ఈవినింగ్ కల్లా తెలుస్తాయి సార్.
సరే.